Hi friends, good morning. ఇంతకీ ఈ గుడి ఏంటనుకుంటున్నారా? అదిగోండి చూడండి, శ్రీ గాయత్రి లక్ష్మి సరస్వతి అమ్మవార్లు. ఈ అమ్మవార్లకి ఒక ప్రత్యేకత ఉందండోయ్, అదేంటో చెప్తాను. ఇంతకీ ఏంటనుకుంటున్నారా? ఈరోజు నేను కుంకుమ పూజ చేసుకున్నానండి. మరి నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా మనం ఏ పని చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా అంతా మంచి జరగాలని ముందుగా ప్రార్థించేది ఆ వినాయకుడినే కదా. మరి ముందుగా వినాయకుడి పూజ స్టార్ట్ చేసేస్తున్నా.
గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ.
ఈ దేవి నవరాత్రుల్లో ప్రతి ఒక్క ఆడవారు కూడా ఖచ్చితంగా ఈ కుంకుమ పూజ చేయించుకుంటారు. అమ్మ నిత్య సౌభాగ్యాన్నిచ్చి, ఆయుర ఆరోగ్యాలనిచ్చి, పుత్ర సంతానాన్నిచ్చి అన్ని వేళలా చల్లగా కాచి కాపాడు తల్లి అని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కుంకుమ పూజ చేయించుకుంటారు. చుట్టుపక్కల వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా చాలా అందాలు ఉన్నాయి. మరి అవి నేను పూజ ఎలా చేసుకున్నానో ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.